ఎస్, రాజమౌళిపై వస్తున్న ఆరోపణలపై ప్రొడ్యూసర్ చిట్టిబాబు కీలక వ్యాఖ్యలు చేశారు. ఎప్పుడో 25 సంవత్సరాల క్రితం జరిగిపోయిన విషయంపై ఇప్పుడు మాట్లాడాల్సిన అవసరం లేదన్నారు. బ్లాక్మెయిల్ చేయడం లేదా మద్యానికి బానిసలుగా మారడం అందుకు కారణంగా అనిపిస్తోందన్నారు. మొరిగే ప్రతి కుక్కకి రాజమౌళి సమాధానం చెప్పవలసిన అవసరం లేదంటున్న చిట్టిబాబుతో మా ప్రతినిధి కీర్తి ఫేస్ టు ఫేస్.
కొంతకాలం క్రితం యు శ్రీనివాస్ అనే వ్యక్తి ప్రముఖ రాజమౌళి తనను మోసం చేశారని, ఒక అమ్మాయి విషయంలోని తను ఎంతగానో మోసం చేశారని చెప్పి తీవ్ర ఆరోపణలు చేస్తూ ఒక సెల్ఫీ వీడియో రిలీజ్ చేసి తన చావుకి రాజమౌళి అదేవిధంగా రమా రాజమౌళి ఇద్దరూ కారణం అని చెప్పి వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలని చెప్పి ఒక సెల్ఫీ వీడియో అదేవిధంగా ఒక ఆత్మహత్యా లేఖనైతే విడుదల చేయటం జరిగింది. సో దీని ఎంతవరకు నిజం, అసలు నిజానిజాలు ఏంటి తెలుసుకోవటం కోసం, మనకి తెలియచేయటం కోసం ప్రముఖ దర్శక నిర్మాత చిట్టిబాబు గారు మనతో ఉన్నారు. సో ఆయన అసలు విషయం ఏంటనేది అడిగి తెలుసుకుందాం. నమస్కారం సార్.
నమస్తే అమ్మా.
సార్, యాక్చువల్గా ఈ యు శ్రీనివాస్ అనే వ్యక్తి నిజంగానే రాజమౌళి గారికి అంత దగ్గర స్నేహితుడు?
అంత దగ్గర స్నేహితుడు అంటే రాజమౌళికి బిగినింగ్ డేస్లో, అంటే రాజమౌళి ఇంకా నాకు యాక్చువల్గా ఏంటంటే నేను మధురా నగర్లో నా ఆఫీస్ ఉండేది ఎఫ్ బ్లాక్లో. ఆ ఆఫీస్ ఆ చివరిలో రూమ్స్ ఉండేవి. ఆ రూమ్స్లో రాజమౌళి ఉండేవాడు. రాజమౌళితో పాటు ఇతను ఉండేవాడు. అది ఎప్పుడు ఇంకా అప్పటికి రాజమౌళి సీరియల్స్, టీవీ సీరియల్ కూడా డైరెక్ట్ చేయలే. సో అతను తన కెరియర్ ప్రారంభ ప్రయత్నాలు చేస్తున్నాడు, కెరియర్ ఆరంభ దశ అనమాట. అప్పుడు స్నేహితుడు వాస్తవమే చూసాం మేమంతా కూడా. తర్వాత ఈ రాజమౌళి మెట్టు మెట్టు పైకి వెళ్ళాడు. ఈయన కూడా యమదొంగ సినిమాకు కూడా ఫ్రెండ్షిప్ మీద విలువిచ్చి ఎగ్జిక్యూటివ్ ప్రొడ్యూసర్గా పేరు వేయించాడు రాజమౌళి. అది కూడా సగం సినిమాలోనే ఎంటర్ అయ్యాడు ఇతను. ఎంటర్ చేయించింది రాజమౌళి. రాజమౌళి తన కోరిక మీద ఏదో యాక్టివ్గా ఉండాలంటే సరే రాజమౌళి తన అప్పుడు గౌరవం, ఆయన రాజమౌళి ఆల్రెడీ పెద్ద సక్సెస్ఫుల్ డైరెక్టర్ అయ్యాడు కదా, అతని మాట మీద గౌరవం కొద్దీ అతను ఎగ్జిక్యూటివ్ ప్రొడ్యూసర్గా పేరు వేశారు. అతను ఈ మాటలన్నీ కూడా ఒక తాగుబోతు వ్యాఖ్యలు. అతను మంచోడా చెడ్డాడా తర్వాత విషయం. అసలు హీఎస్ బికమ్ ఎ డ్రంకర్డ్. ఈ తాగుబోతు అయిపోయి లైఫ్, కెరియరు, డిసిప్లిన్ అన్నీ పోగొట్టుకున్నాడు, క్యారెక్టర్ అన్నీ నాశనం చేసుకున్నాడు. అది అతను ఇప్పుడు గత 5 ఏళ్ళుగా రాజమౌళి పట్టించుకోలేదు అంటాడు. ఎందుకు పట్టించుకుంటారమ్మా, నీకు ఏం చేసినా నువ్వు తాగేసి తగలబెడతా ఉంటే క్యారెక్టర్ లేకుండా. రాజమౌళి పక్కన ఉన్న వాళ్ళు అందరూ రాజమౌళితో పాటు కష్టపడుతున్నారు, పైకి వెళ్తున్నారు. నువ్వు రాజమౌళి పక్కన ఉండి స్నేహితుడిని అని చెప్పి నువ్వు అడ్వాంటేజ్ తీసుకుని ప్రొఫెషనల్ డిసిప్లిన్ లేకుండా తాగుడు ఈడు ఉంటే ఎవరు పట్టించుకున్నారు? అలాగూ ఇవాళ 25 ఏళ్ళు, ఇది ఎప్పటికీ వీళ్ళ స్నేహం మొదలై 35 ఏళ్ళు పైచిలుకు, ఈ విషయం జరిగి 25 ఏళ్ళు పైచిలుకు. 25 ఏళ్ళు ఏం చేసావు ఎన్ని సంవత్సరాలు? ఇదే నిజమైతే ఇదే పైగా రహస్యం బయట పెడతాను నన్ను. ఏం రహస్యం? ఇది అందరికీ తెలిసే రహస్యం. రమా రాజమౌళి విషయం అందరికీ తెలుసు. రమ ఆల్రెడీ ఒక మ్యారేజ్ చేసుకుంది. ఆ భర్తతోటి అమ్మాయికి అతనితో లైఫ్ కష్టం, ఆ తాగుబోతూ అతనితోటి తింటమే అవుద్ది, ఇంతటి కంటే అయితే వద్దు అనుకున్నాను. అనుకున్న తర్వాత అమ్మాయికి లైఫ్లో రాజమౌళి కలిశాడు. ఓకే, వీళ్ళిద్దరు కలిసి సరే మన ఇద్దరం కలిసి ఉందాం, నాకు అతనితో జీవితం లేదు, మన ఇద్దరం కలిసి ఉందాం అనుకున్నారు, కలిశారు. అది అందరికీ తెలిసిన విషయం. ఇదేమి పెద్ద సీక్రెట్గా రాజమౌళి దాచిపెట్టి ఏదో పెట్టినట్టు ఈ రహస్యాన్ని నేను బయట పెడతాను నా మీద, ఇవన్నీ పిచ్చి వాగుళ్ళమ్మా. అది రెండు కారణాలు కనపడతాయి నాకు. ఒకటి, అతను మెంటల్గా అంటే జీవితంలో ఓడిపోయిన వాడు, జీవితంలో వ్యక్తిత్వం కోల్పోయి, ప్రొఫెషన్ కోల్పోయి, అన్ని డిజార్డర్ అయిపోయిన లైఫ్ ఉన్నవాళ్ళు ఆఖరి వచ్చేటప్పటికి స్టేజ్ వచ్చేటప్పటికి అంటే ఈ తప్పులన్నిటికీ ఎవరో కారణం అనుకుంటారు. మానసిక రోగం అది, అలాంటి రోగం అంతే. అంటే ఫెయిల్యూర్కి నా తాగుడు వల్ల, నా క్యారెక్టర్లెస్ బిహేవియర్ వల్ల, డ్రంక్ అండ్ బ్యాడ్ హ్యాబిట్స్ వల్ల నా కెరీర్ పోయి, నా జీవితం పోయింది అనుకుంటాం కన్నా ఎవరి వల్ల నేను తాగాను, ఎవరి వల్ల తాగాల్సి వచ్చింది, ఎవరి వల్ల నా లైఫ్ పోయిందని ఎదుటి వాళ్ళని బ్లేమ్ చేసి వాళ్ళని వాళ్ళు తృప్తిపరుచుకునే మానసిక రోగులు చాలామంది ఉంటారు. అందుట్లో అలాంటి ఒక మానసిక రోగి అయ్యి ఉండాలి. జీవితంలో అన్ని ఫెయిల్యూర్ చూసి బ్యాడ్ క్యారెక్టర్ పోగొట్టుకుని, ప్రొఫెషనల్ డిసిప్లిన్ పోగొట్టుకుని నేను ఒక అది అయ్యి ఉండాలి ఒకటి. లేదు బ్లాక్మెయిలింగ్. బ్లాక్మెయిలింగ్ అంటే ఏదో చచ్చిపోతాను, చచ్చిపోయాడా లేదుగా, ఆ చచ్చిపోతాను అని ఒక బ్లాక్మెయిల్ ఇస్తే కంగారు పడతారు. అయ్యో ఇదేంటి, ఇది చచ్చిపోతే లేని పొందారు, మన పేరు చెప్పి చచ్చిపోతున్నాడు అని కంగారు పడతారు. ఎవరో ఒకళ్ళని పంపించి రాజమౌళి మాట్లాడలేదు, ఎవరో ఒకళ్ళు పంపించారే ఏంటి నా చచ్చిపోవటం ఏంటి, ఏంటి నీ ప్రాబ్లం ఏంటి, చచ్చిపోవాల్సిన ప్రాబ్లం ఏంటి అంటే ఏముందో నాకు అది లేదు ఇది లేదు ఏమీ లేదు, ఏం చేయమంటారు బతుకు. సరే నీకు అది లేదు ఇది లేదా, సో అది ఇది మేము ఏర్పాటు చేస్తాను అని అలాగ ఒక సెటిల్మెంట్కి వస్తారేమో. వస్తే అలాగే ఈ రెండో కారణం. లేదు మూడో కారణం, ఎవరో వెనకుండి ముందుకు తోస్తే ఇవాళ సోషల్ మీడియాలో అలవాటు అయిపోయింది కదా, ఈ సోషల్ మీడియా బాగా పెరిగినాక ఎవరైతే సెలబ్రిటీలు ఉంటారో ఒక్కొక్కరిని సెలబ్రిటీలలో ఏదో ఒక పాయింట్ తీసుకుని కెలకటం, తద్వారా అది వైరల్ అవ్వటం, ఆ వైరల్ అయిపోతే దాని మీద 4 రూపాయలు సంపాదించుకునే బాబత్. అంటే ఈ బెదిరించడం అనేది, బ్లాక్మెయిలింగ్ అనేది ఎందుకు అంటే తద్వారా ఎవరైనా కంగారు పడతారు కదమ్మా. ఎవరైనా తప్పు అవ్వని, మనం తప్పు ఉన్నాయి లేకపోతే, కానీ నా ఫ్యామిలీని బయటికి లాగితే, ఫ్యామిలీ ఏమో మన పరువు పోతు, కుటుంబం పోతూ ఒక స్టేజ్లో ఉన్న అదే ఎవరో మీద ఏం కాసులు రాలవు. ఇలాంటి ఒక సెలబ్రిటీ మీద వేస్తే ఎన్నాళ్ళు ఎందుకు ఆగావు? ఎన్నాళ్ళు రాజమౌళి ఈ స్థాయి కాదు. గతంలో నీ స్నేహం ఉన్నాడు, మామూలు పెరుగుతున్నాడు, పైకి వస్తున్నాడు. అప్పుడు వేస్తే ఏం రాలుతాయి? ఇప్పుడు వేస్తే స్థాయిలో ఉన్నాడు కనుక తన పరువు, ప్రతిష్ట, కుటుంబము, ప్రొఫెషను ఇవన్నీ కూడా చర్చించే మాట అవుద్ది. సరే వాడిని పిలిపించి మాట్లాడటం, ఒకప్పుడు స్నేహితుడే కదా అని మాట్లాడటం అని చెప్పి జరుగుద్ది అనేది ఒక ఇలాంటి కోణాలు తప్పితే దాంట్లో ఒక ఎక్కడ కూడా అతను చెప్పిన మాటలు ఒక్కొక్క అక్షరం మీరు స్టడీ చేస్తే ఎక్కడ కూడా పొంతం లేదు. వదలు నువ్వు ట్రయాంగిల్ అంటే నువ్వు పనికిరావు, నీతోటి జీవితం అయితే అడుగు తింటావని చెప్పి నేను వదిలేసి పొమ్మంటే ట్రయాంగిల్ అని కథ పెడతాడు. త్యాగం చేశారంటే నిన్ను చీపమ్మంటే నువ్వు త్యాగం ఎట్లా అవుతుంది? నీ వల్ల నీతోటి ఉంటే లైఫ్ తినాల్సి వస్తుంది, నువ్వు తాగబోతూ నీకు పనికిరాదు అన్నాక ఈ నీ త్యాగం ఉంది దీంట్లో? You have been rejected.
You been disqualified. దీనిలో తేడా ఉంటుంది ఇవన్నీ.
Thank you so much sir. So విన్నారు కదండి, అతను చెప్పినవి నిరాధారమైనవని, ఎటువంటి ఆధారాలు కూడా అక్కడ లేవు అని. అదేవిధంగా 2-3 కారణాలు అయితే ఉండవచ్చు. అతన్ని వెనకాల ఎవరైనా ఉండి నడిపించడం, లేదా అతని మానసిక స్థితి బాగోలేదు, లేదు బ్లాక్మెయిల్ చేయడానికి ఇది ఒక కారణం అయి ఉండొచ్చు అని చెప్పేసి చిట్టిబాబు గారు అయితే చెప్తున్నారు. సో ఇలాంటి వాళ్ళనైతే ఎంకరేజ్ చేయకండి, ఇటువంటి వాళ్ళనైతే ఖండించాలి అని చెప్పేసి అయితే కూడా ఆయన చెప్పడం జరిగింది. కెమెరామ్యాన్ వెంకట్తో కీర్తి, Raj News, హైదరాబాద్.